విశాఖ జిల్లా పెందుర్తి పెదగాడి గ్రామంలో అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ. అంబేద్కర్ 134 జయంతిని పురస్కరించుకుని ఆ గ్రామానికి చెందిన దళిత నాయకులు మచ్చ అర్జున్ రావు, గౌరీ ప్రసన్న దంపతులు అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేసి గ్రామ సర్పంచ్ కేసుబోయిన లావణ్య త్రినాథ్ దంపతుల చేతుల మీదుగా విగ్రహాన్ని ఆవిష్కరింపచేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ బాబాసాహెబ్ అంబేద్కర్ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అని, ఆయన అందించిన రాజ్యాంగం ద్వారా సమాజంలో అన్ని వర్గాలకు స్వేచ్ఛ లభించాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ అప్పలరాజు, పంచాయతీ కార్యదర్శి శ్రీరామ్మూర్తి, స్థానిక నాయకులు పితాని పెంటయ్య, పైడయ్య, అప్పారావు, పరదేశి, మహేష్, వెంకట సూర్యారావు, నాగరాజు, రాజారావు, కాలనీ వాసులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులు గ్రామంలో ఉన్న అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించి వేడుక జరుపుకున్నారు.
సర్పంచ్ గారు చూపించండి.
సంజయ్, నువ్వు వీడియో కంటిన్యూ చేయి. దండలేస్తాను.
వేయండి. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ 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 బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జై భీమ్, జై భీమ్.
సార్ తిన్నది గారు ఇటు చూడండి.
అందరికీ నమస్కారం అండి. పెందుర్తి మండలం పెదగాడి పంచాయతీ పరిధిలో ఎస్సీ కాలనీలో బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. ఈరోజు ప్రత్యేకత ఏంటంటే బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నాము. ఇందులో భాగంగా ముందు గ్రామ పంచాయతీలో గ్రామ సభ నిర్వహించాము. తదనంతరం వచ్చి ఎస్సీ కాలనీలో ఈ విగ్రహ ఆవిష్కరణ జరిగింది. అందరూ పండగ వాతావరణంలో ఇది జరుపుకున్నారు. అనంతరం కార్యక్రమం అన్నదాన కార్యక్రమం కూడా ఉంది. మొత్తం ప్రజలందరూ వచ్చి దీనిలో పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. గ్రామ పంచాయతీ తరఫున అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈరోజు పెదగాడి పంచాయతీ పరిధిలో ఎస్సీ కాలనీలో బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. ఈరోజు ప్రత్యేకత ఏంటంటే మన ప్రీతమ బిఆర్ అంబేద్కర్ గారి 135వ
ఈరోజు పెందుర్తి మండలం పెదగాడి గ్రామ పంచాయతీలో మన కర్రి అర్జున ఆధ్వర్యంలో మచ్చ అర్జున ఆధ్వర్యంలో ఈ యొక్క అంబేద్కర్ విగ్రహావిష్కరణ జరగడం ఎంతో ఆనందదాయకంగా ఉంది. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన సర్పంచ్ గారికి, అలాగే ఇక్కడ గ్రామ పెద్దలకు, సెక్రటరీ గారికి, స్కూల్ మాస్టర్కి, ఇక్కడ విచ్చేసిన గ్రామ యువకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ 134వ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
నా పేరు చుక్కా సత్యం అండి. పెదగాడి యూపీ స్కూల్ హెడ్ మాస్టర్గా పనిచేస్తున్నాను. అది ఈరోజు అంబేద్కర్ జయంతి ఉత్సవాల సందర్భంగా మన పెదగాడి పంచాయతీలో ఎస్సీ కాలనీలో ఒక మంచి పరిణామంతో అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అది మన మచ్చ అర్జున దంపతులు ఆధ్వర్యంలో ఏర్పాటు జరిగింది. అదేవిధంగా దాన్ని ఈరోజు మన పంచాయతీ సర్పంచ్ గారు అయినటువంటి లావణ్య త్రినాథ్ గారు ఓపెన్ చేయడం జరిగింది. దీనికి పెద్దలందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అయితే ప్రతి గ్రామంలోని రామాలయం ఉండదు కానీ అంబేద్కర్ విగ్రహం ఉన్నటువంటి చాలా మంచి శుభప్రదానాన్ని నేను తెలియజేసుకుంటున్నాను.
పెదగాడి గ్రామంలో మచ్చ అర్జున్ గారి ఆధ్వర్యంలో, వాళ్ళ దంపతుల ఆధ్వర్యంలో ఈ అంబేద్కర్, బిఆర్ అంబేద్కర్ విగ్రహం నిర్మాణం జరిగింది. దాన్ని ఈ రోజున 134వ జయంతి రోజున ఆవిష్కరించుకోవడం మనకు ఒక పండగ వాతావరణం మన పెదగాడి గ్రామంలో ఏర్పడింది. ఈ కార్యక్రమంకు వచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ అంబేద్కర్ గారు దళిత కుటుంబంలో పుట్టి ఎన్నో పెద్ద పెద్ద చదువులు చదువుకొని మన రాజ్యాంగ నిర్మాతగా ఏర్పడినటువంటి రాజ్యాంగ నిర్మాతను ఇక్కడ ఆవిష్కరించుకోవడం మన పెదగాడి గ్రామంలో చాలా సంతోషకరమైన విషయం. ఈ సందర్భంగా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అటు ఇటే కెమెరా తిప్పాలా రైట్కి.